హాయ్ వివర్స్ వెల్కమ్ మై ఛానల్ ఎంఆర్ఎక్స్ ప్లీ చూసండి ఇన్ దిస్ వీడియో యూ కెన్ సి ఆనిక్స్ బీట్స్ స్పిన్నర్స్ రైస్ బాల్స్ నక్షీ బాల్స్ నక్షిబాల్స్ హుక్ చైన్ టూ లైన్స్ మాల రెడీ టు డిస్పాచ్ ఫైవ్ ఎంఎం ఆనిక్స్ బీట్స్ వన్ ఎంఎం స్పిన్నర్స్ గ్రీన్ కలర్ టూ నక్షీ బాల్స్ టెన్ ఎంఎం టూ ల నక్షి బాల్స్ అండ్ ప్రైజీస్ వన్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్ వన్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్ నూట తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది గ్రీన్ కలర్ ఆనిక్స్ మంచి క్వాలిటీ బీడ్స్ తోటి టూ లైన్స్ మాలా విత్ పెరల్స్ రైస్ పోల్స్ ముత్యాలతోటి ఎండింగ్ చేసిన టూ లైన్స్ మాల అండి బ్యాక్ హుక్ చైన్తోటి రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి స్టాక్ ఉన్నాయండి ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి ఆనిక్స్ బీడ్స్ అండ్ స్పిన్నర్స్ గ్రీన్ కలర్ మాలా టూ లైన్స్ ట్వంటీ ఇంచెస్ ఉంటుంది వన్ డబల్ నైన్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది నూట తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి